శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురుగీతలు గురుగీతల నుండి వేళ మనం ధ్యాన శ్లోకం ఒకటి పరిశీలన చేసుకుందాం. హంచాభ్యాం పరివృత్త పత్ర కమలై దివ్యై జగత్కారణం విశ్వోతీర్ణమనేక దేహ నిలయం స్వచ్ఛందం ఆనందకం ఆద్యంతైకం అకంద చిద్ఘనరసం పూర్ణం అనంతం శుభం ప్రత్యక్షాక్షర విగ్రహం గురుపదం ధ్యాయేద్విభుం శాశ్వతం. ఈ ప్రకారం హకార చకారముల చేత చుట్టుకొనబడి ప్రకాశమానముల దేహముల ఎందలి మూలాధారాది కమలములతో కూడుకొని సమస్త జగత్కారణములై ప్రపంచమును ధరించుచు పిపీలకము మొదలుకొని బ్రహ్మ వరకుండెడి సమస్త దేహముల యందుండి స్వతంత్రమును కేవల ఆనందమును సమస్త సృష్టికి పూర్వమునందును ఈ సృష్టి యొక్క నాశనమునందును ఏక స్వరూపమైనదియును ఎడతెగని జ్ఞానరసమయ్యున్నదియును అంతట నిండి మంగళ స్వరూపమైనదియును అంతటా వ్యాపించి నిత్యమైనదియును ప్రత్యక్షమగు ఆకారము మొదలైన ఏ పది వర్ణములు నాశన రహితమగు ఆకారముగా గలదియునై అధికమగు పరబ్రహ్మ వస్తువును ధ్యానించవలెను. దీన్ని మనం ధ్యానించవలసినటువంటి అది ఆ దైవము, ఆ పరిపూర్ణము లేక ఆత్మ అనే అద్వైత పరిభాషలు ఏ విధంగా చెప్పుకున్నా అది ఎట్లా ఉన్నది అంటే అంతటా ఉన్నది, ఉన్నది పరిపూర్ణమే, లేనిదే ఎరుక. ఆ ఉన్న పరిపూర్ణాన్ని మనము లేని దానితో ధ్యానించాలి. మరి లేని ఎరుకతో లేకనే ధ్యానించడం ఎటులా అంటే, ఈ యొక్క శరీరము, ఈ ప్రపంచము లేదు అంటే కంటికి కనపడుతూ ఉన్నది, ఉన్నది అంటే శాశ్వతంగా ఉండబోతుంది.
కాబట్టి ఇది లేదు అనడానికి లేదు, ఉంది అనడానికి లేదు. గురుముఖత విచారించి లేని దాన్ని లేనట్టుగా, ఉన్నదాన్ని ఉన్నట్టుగా గ్రహించడమే నిజమైనటువంటి ధ్యానం. ఇక స్వ అనుభవానికి రావాలి కదా. స్వ అనుభవానికి రావాలి అన్నప్పుడు తాను తనలోకి ప్రవేశించాలి. తనలోకి తాను ప్రవేశించినప్పుడు ఆ యొక్క దైవాన్ని, అచల పరిపూర్ణాన్ని దర్శించుకునే వస్తువు ఏదైతే ఉన్నదే అదే ఈ ప్రపంచములో ఉన్నటువంటి యావత్ ఎనభై నాలుగు లక్షల జీవరాశులలోనే కాక పిపీలకము నుంచి బ్రహ్మ వరకు కూడా ఉన్నది అదే. అవి అన్నీ కూడా దేనికోసం ధ్యానిస్తున్నాయంటే జనన మరణములు లేనటువంటి దైవమును, ఏ ఇకారములు లేనటువంటి దైవమును, ఏ ఆకారము లేనటువంటి దైవమును, చావు పుట్టులు లేనటువంటి దైవమును ఈ సృష్టి ఉన్నప్పుడు, ఈ సృష్టికి పూర్వము, ఈ సృష్టి లయమైన తర్వాత ఎప్పుడూ ఉన్నటువంటి దైవాన్ని ధ్యానించేవాడే శ్రేష్ఠుడు. ఆ దైవాన్ని ధ్యానించేటువంటి వాడు ధ్యానము ద్వారా ధ్యేయ వస్తువు లభ్యము ఎట్లవుతుంది అంటే తాను లేకపోతాడు. ధ్యానించే ఎరుక లేకపోతుంది. ధ్యానించే ఎరుక ఎక్కడ లయమవుతుంది? ఏ విధంగా ధ్యానించే ఎరుక లేకపోతుంది? ఈ ఎరుక ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి ఈ కారాలన్నీ చేస్తూ ఉన్నది? ఈ సత్యాలు మనకు తెలియబడాలి. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.